ఈరోజు జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ అభిమానులకు, దేవుడి కుటుంబ అభిమానులకు, జన సైనికులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, దాదాపు తెలుగుదేశం పార్టీలో నేను బాధ్యత తీసుకొని నవంబర్ ఇరవై ఆరో తేదీ రెండు వేల ఇరవై ఒకటిన నేను బాధ్యత తీసుకోవడం జరిగింది. ఆ రోజు బాధ్యత తీసుకునే రోజు నుంచి నేను క్రమశిక్షణగా పార్టీకి కట్టుబడి ప్రతి ఒక్క కార్యక్రమం, ప్రతి ఒక్క కార్యకర్తను, నాయకులను ఉత్తేజపరుస్తూ జమ్మలమడుగు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెండు వేల ఇరవై నాలుగులో ఎగిరేయాలనే ఒక దృఢ సంకల్పంతోనే పనిచేయడం జరిగింది. నేను బాధ్యత తీసుకునే రోజు ఇక్కడ రాష్ట్రంలో, మరి ముఖ్యంగా జమ్మలమడుగులో ఏ విధంగా అధికార పార్టీ నాయకులు రాక్షస పాలన సాగిస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. అభివృద్ధి లేదు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడున్న అధికారులు, అధికార పార్టీ నాయకులు. కాబట్టి ఆ పరిస్థితులలో గతంలో ఉండే నాయకులు తెలుగుదేశం పార్టీ అంటే గుల్లగుంట కుటుంబం అనేది అటువంటి వ్యక్తి పార్టీని విడిచిపెట్టి పోయిన తర్వాత ఇక్కడ ఎవరు జెండా మోసే పరిస్థితి లేనప్పుడు నన్ను వెన్నుదట్టి ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కృతజ్ఞతగా నా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేవుడి కుటుంబం రాజకీయాలు కొత్త ఏం కాదు, కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితులలో మేము ఆ రోజు పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఉన్న, వైసీపీతో ఉన్న మా కుటుంబం ఎప్పుడు అభివృద్ధికి కాంక్షించి పనిచేసిందని ఈ సభాముఖంగా గర్వంగా చెబుతున్నాను.
అట్లనే ఇది ఆషామాషి విషయం కాదు. రెండో జనరేషన్ రాజకీయాల్లో ఉండి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు, ఇప్పుడున్న ఖర్చులు, ఇప్పుడున్న ప్రెషర్లతో రాజకీయంలో ముందుకు పోవాలంటే చాలా ఇబ్బందికైన పరిస్థితి. కానీ నేను ఏ రోజైతే నిర్ణయం తీసుకున్నానో, ఏ రోజైతే సంకల్పం అనుకున్నానో జమ్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న ఎమ్మెల్యేని మనం గద్దె దించాలంటే నేను బాధ్యత తీసుకోవాలా, తీసుకుంటేనే జమ్లో నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి తీసుకొని పోగలననే సంకల్పం తర్వాతనే నేను ఈ బాధ్యత తీసుకున్నాను. దానికి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పార్టీ తెలుగుదేశంలో ఏ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అరాచక పాలన రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. ఆ రోజు నుంచి ఇక్కడ క్యాడర్ కూడా నిరుత్సాహంతో ఉండింది. కానీ నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా పంపించిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసుకుంటా వచ్చినాను. నా జర్నీ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఆరున మొదలైనప్పుడు ఆ రోజే చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని భువనేశ్వరమ్మను అసెంబ్లీ సాక్షిగా కించపరిచి అవమానపరిచినారు. ఆ టైంలో ఏ ఒక్కరూ ధైర్యం చేసి ముందుకు రాని పరిస్థితులలో నేను తెలుగుదేశం జెండాను పట్టుకున్నాను. ఈరోజు ఈ తెలుగుదేశం జెండా ఒక్కరితో మొదలై ఈరోజు వేలాది మంది జమ్మలమడుగు నియోజకవర్గంలో నాతో ఉన్నారంటే ఆ రోజు చేసుకున్న సంకల్పమే. కాబట్టి ఆ రోజు గౌరవ అది కౌరవ సభ, గౌరవ సభగా మారాలంటే మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే అది గౌరవ సభ అవుతుంది. అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ఆయన ఒక సంకల్పం చేసి ఒక ప్రతిజ్ఞ చేసి బయటికి రావడం జరిగింది. ఈ రోజు వరకు కూడా అసెంబ్లీకి పోలేదు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనందరం జమ్మలమడుగులో తెలుగుదేశం జెండాను ఎగరేసి మనం మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని గౌరవ సభలో కూర్చోబెట్టాలని మనం ఈ ఈ ముప్పై నెలలు ఎంతో కృషి చేసినాము, కష్టపడి పనిచేసినాము. నాతో పాటు ఫస్ట్ చాలా మొట్టమొదటిన చాలా తక్కువ మంది కార్యకర్తలు బయటికి రావడం మొదలైంది. ఎందుకంటే జమ్మ జమ్మలమడుగు ఒక సైడ్ అరాచక పాలన, ఒక సైడు పులివెందుల ఆలోచనల విధానాలు జమ్మలమడుగు పైన రుద్దుతున్న పరిస్థితులలో ఎవరే కానీ ముందుకు రావ రాని పరిస్థితులలో బాధ్యత తీసుకున్నాను. ఆ రోజు యువత తెలుగుదేశం పార్టీ యువత నాతో పాటు మొదలుపెట్టి మళ్ళా పాత నాయకుల్ని ఎవరైతే ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని ఉన్నారో వాళ్ళందరూ నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు నేను ఆ కుటుంబం దేవుడి కుటుంబం అంటే అభివృద్ధి చేస్తాది, దేవుడు నారాయణ రెడ్డి కొడుకుని అని నేను చెప్పి ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకొని నేనున్నాను, మీకు బాధ్యతగా మీకు అండగా ఉంటానని చెప్పినప్పుడు స్లో స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకొని ఈ ముప్పై నెలలు కష్టాన్ని మీ అందరి ముఖాల్లో మీ అందరి చిరునవ్వులో చూస్తానే ఉన్నాను. ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొని వచ్చినానంటే నా వయసు, నేను చేసిన కృషి, చాలా ఫ్యామిలీని కూడా దూరం పెట్టుకొని కూడా మీ అందరి మధ్య మీ అందరి మధ్య తిరుగుతూ ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఈ పరిస్థితులలో జరుపుకుంటానని ఎప్పుడు ఊహించుకోలేదు. ఎందుకంటే యువత నన్ను ఈరోజు వెన్ను తట్టి ముందుకు నడిపింది. గ్రామంలో పాత ఎనభై మూడు నుంచి ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు వెన్ను తట్టి నడిపినారు. ఎవరైతే దేవుడు కుటుంబాన్ని నమ్ముకొని ఏ ప ఏ పక్కకు పోకుండా మాతో పాటే నడిచిన వాళ్ళను నన్ను ముందుకు నడిపినారు. కాబట్టి ఈరోజు నేను ఈ సభా వేదిక ద్వారా మన అధినాయకుడికి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. సార్, నన్ను ఇంత జనం రావడానికి కారణం నా వయసు, నేను మోసే జెండా, నేను అభివృద్ధి చేసే కుటుంబం నుంచి వచ్చినానని ఇంతమంది నమ్మకంతో ఈరోజు నాతో పాటు నడిచినారు. ఈ వేలాది మంది నమ్మకాన్ని, నా నమ్మకాన్ని, యువత నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా ఎటువంటి పరిస్థితులలో ఈ జమ్మలమడుగు ఆ జెండాని తెలుగుదేశం జెండాగానే ముందుకు పోవాలని కూడా నేను ఈ సభాముఖంగా మీ అందరినీ అడుగుతున్నాను. అట్లనే నాయకుడిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు చాలా మంది చెప్పినారు ఏ విధంగా మనం తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ఏ నిర్ణయానికైనా కట్టుబడి ఉన్నామని. హండ్రెడ్ పర్సెంట్ ఒకటైతే చెప్తున్నాను, మా నాన్న మాదిరి అయితే ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఆ రోజు ఆ రోజు పరిస్థితులు వేరు, ఈ రోజు పరిస్థితులు వేరు. ఖచ్చితంగా తెలుగుదేశం జెండాని ఎగరేసే పరిస్థితి తీసుకొని వస్తానని ప్రతి ఒక్కరూ నాతో పాటు వెన్నుంటి నడుస్తారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు యువత జోష్ ఏ విధంగా ఉందో జమ్మలమడుగులో మన యువగళంలో చూపించినాం. ఆ రోజు నారా లోకేష్ బాబు గారు కూడా నిజంగానే ఇక్కడి నుంచి దాదాపు ఇరవై ముప్పై యువగళం సభల్లో భూపేష్ బ్రహ్మాండంగా చేసినాడని నన్ను వెన్నుదట్టి ప్రోత్సహించి ప్రతి ఒక్కరికి పరిచయం కూడా చేయడం జరిగింది లోకేష్ బాబు గారు. కాబట్టి లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. లోకేష్ అన్న ఖచ్చితంగా తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూర్చోబెట్టే వరకు నేను బాధ్యత తీసుకుంటాను. మీ నాయకత్వంలో యువత నాయకత్వము బలపరిచే విధంగా మీరు కూడా గట్టిగా నిర్ణయం తీసుకోవాలని, ఎటువంటి వేరే ఆలోచన పెట్టుకోకూడదని కూడా ఈ సభాముఖంగా లోకేష్ బాబు గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు పొత్తుల్లో భాగంగా ఏ విధంగా అయితే మన నాయకుడిని జైల్లో పెట్టడము, పవన్ కళ్యాణ్ గారు మద్దతు తెలిపించడం తెలుపు తెలియజేయడము, పవన్ కళ్యాణ్ గారి తర్వాత రాష్ట్రంలో టిడ్కో ఇల్లు రూపంలో డబ్బులు ఇచ్చినా, పంచాయతీలకు డబ్బులు ఇచ్చినా, పోలవరం విషయంలో చూసినా, లేకపోతే ఎటువంటి గ్రామ పంచాయతీల నిధులు వాడుకుంటున్నారు, లేకపోతే నేషనల్ హైవేస్ కానీ ప్రత్యేక రైల్వే కోచ్ కానీ ఇటువంటి పరిస్థితులన్నీ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నా కూడా ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ చేయలేకపోయింది. కాబట్టే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి వచ్చే ఆదరణ చూసి మనం బీజేపీ టీడీపీ జనసేన పొత్తు బాగుంటుందనే మన అధినాయకుడు నిర్ణయించి ముందుకు పోవడం జరిగింది. కాబట్టి ఈ పొత్తులో భాగంగా జమ్మలమడుగులో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా, తెలుగుదేశం సైకిల్ గుర్తుకే మెజార్టీ ఓట్లు ఉంటాయి. ఈ ఓట్లు బీజేపీకి కన్వర్ట్ కావు. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. మనం గెలిచే సీటును మనం గెలిచే గుర్తు మీద మనం అందరం పోవాలని మరొకసారి ఈ సభాముఖంగా మీ అందరినీ కోర్చు మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరేసి మీకు కానుకగా ఇస్తామని, దీంతో వేరే ఆలోచన లేదని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు గౌరవ సభ కానీ, బాదుడే బాదుడు కార్యక్రమం కానీ, ఇదేం కర్మరా మన రాష్ట్రానికి కానీ, యువగళం కానీ, లేకపోతే ప్రాజెక్టుల పైన యుద్ధభేరి కానీ, లేకపోతే రా కదిలిరా ప్రోగ్రాం కానీ, ఇటువంటి ప్రతి కార్యక్రమం జమ్మలమడుగులో విజయవంతంగా చేసుకుంటూ పోయినాం. ఏ సర్వేలు చూసినా కూడా జమ్మలమడుగు ప్రతిరోజు ప్రజల్లో ఉండి తెలుగుదేశం క్యాడర్ను ఉత్తేజపరుస్తూ ముందుకు పోతున్నాడు భూపేష్ అనే అనిపించుకున్నాను నేను. కాబట్టి ఈ ఈ పరిస్థితులలో పొరపాటు చేయకూడదని కూడా మీరు మీ ఈ సభా వేదిక ద్వారా, ఈ ఆత్మీయ సమావేశం ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఈ సభా సాక్షిగా, వేదికల మీద ఉన్న పెద్దల సాక్షిగా మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.